ఓం నమో నారాయణ ఓం నమో వెంకటేశాయ హరే కృష్ణ గోకుల క్షేత్ర కార్యక్రమంలో ఈరోజు అనంతశేషసేన విగ్రహ ప్రతిష్ఠ కోసం వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంస్థ అధ్యక్షులు మధు పండిట్ దాస్ గారు గురుచంద్రదాస్ గారు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు సబిత గారు లావు కృష్ణదేవరాయలు గారు కనకమేళ రవీంద్ర కుమార్ గారు ఇతర అధికారులు ప్రజాప్రతినిధులు మీ అందరికీ కూడా స్వాగతం నమస్కారం ఈరోజు ఒక ఆధ్యాత్మికంగా నూతన అధ్యాయాన్ని మనం ప్రారంభించాం ఈ ప్రపంచ అధునాతనమైనటువంటి అమరావతి నగరంలో ఒక సత్సంప్రదాయాన్ని స్థాపించి గొప్ప మనసుతోటి ఈ అద్భుతమైనటువంటి నగరాన్ని దేవుని ఆశీస్సులతోటి అతి త్వరలో నిర్మాణం పూర్తి కావాలనేటటువంటి సంకల్పంతో మనమంతా ఇవాళ ఈ కార్యక్రమానికి రావటం జరిగింది మీకు తెలుసు ఈ రోజుల్లో దేవాలయాల్లో కూడా రాజకీయాల దేవాలయాలను కూడా నిర్మించకుండా ఎన్ని అవరోధాలు కలిగించారో అనేటటువంటి విషయానికి ఈ యొక్క ఈ సంస్థ ఈ యొక్క దేవాలయమే కారణం అనేక సంవత్సరాలుగా మరి కోర్టులో వాజ్యాలు వేసి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి ఈ దేవాలయ నిర్మాణానికి ఆటంకాలు కల్పించినప్పటికీ కూడా దేవుడు ఉన్నాడు అదేవిధంగా దేవునికి సేవ చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడిని ఈ దేవుడు సృష్టించాడు కాబట్టి ఆయన నాయకత్వంలో మళ్ళా ఇవన్నీ పునరుజ్జీవింపబడుతున్నాయి ఒక శక్తిని ప్రసాదించేటటువంటి పరిస్థితి ఉంది దేవాలయాలు సామాజిక బాధ్యతను నిర్వహిస్తూ సమాజంలో కేవలం ఆధ్యాత్మికతే కాదు సంస్కరణ మార్పు రావాలా అదేవిధంగా మానసిక ప్రశాంతతని ప్రజలకు కలగజేయాలా ఒక ఆధ్యాత్మిక ధోరణితోనే కాకుండా ఇతరగా సంస్కృతి సాంప్రదాయం చరిత్ర భాష ఆచార వ్యవహారాలు లాంటి అనేకమైనటువంటి మరుగున పడుతున్నటువంటి విషయాలని ప్రజలకు మళ్ళా కోసం ఇవాళ ఆలయాలు మార్పు చెందుతున్నాయి దానిలో ఇస్కాన్ సంస్థ ముందుంటుందనేటటువంటి విషయం ప్రపంచవ్యాప్తంగా మనం చూసాం గొప్ప అద్భుతమైనటువంటి ఉద్యమాలను నిర్వహించి యందు దేవుడు చెప్పినటువంటి కేవలం ఆధ్యాత్మికత కాకుండా గౌరవప్రదంగా ఎలా జీవించాలా సంస్కారవంతంగా ఎలా జీవించాలా సమాజం పట్ల బాధ్యతతో ఎలా ఉండాలనేటటువంటి కార్యక్రమాలని ఇవాళ ఇస్కాన్ సంస్థ నిర్వహిస్తున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు అక్షయ పాత్ర కావచ్చు లేకపోతే యువతని అనేక కార్యక్రమాల ద్వారా చైతన్యపరచడం కావచ్చు అధికారంలో బాధ్యతను క్రియేట్ చేయడం ద్వారా కావచ్చు సంస్థ నిర్వహించినటువంటి కార్యక్రమాలు అద్భుతం అటువంటి సంస్థను ప్రోత్సహిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఈ సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇవాళ మరి రాబోయే రోజుల్లో మరి అన్నదానం అనేటటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి నాయుడు గారి నాయకత్వం నిర్వహింపబడుతుంది అక్షయ పాత్ర ద్వారా దాదాపు అనేక లక్షల మంది ప్రజలకి ఒక అధునాతనమైనటువంటి యాభై వేల మందికి అన్నదానం అన్నదానాన్ని తయారు చేయడం కోసం అన్న ప్రసాదాలు తయారు చేయడం కోసం ఒక క్యాంటీన్ నిర్మించడం జరిగింది దానిలో రాబోయే రోజుల్లో ఒక లక్ష మందికి కూడా అన్న ప్రసాదాలను తయారు చేసేలో ఒక యంత్ర సామాగ్రితోటి ఒక క్యాంటీన్ నిర్మించబడుతుంది మరి దేశవ్యాప్తంగా దాదాపు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెండున్నర లక్షల పిల్లలకు మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఆహారాన్ని అందించబడబడుతుంది ఇటువంటి గొప్ప కార్యక్రమాలను చేపట్టి సామాజిక బాధ్యతతో మరి ఈ రోజున ఆహారం లభించక లేకపోతే వివిధ కారణాలతోటి ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితితో మీరు చూశారు ఆ పరిస్థితి నుంచి వాళ్ళు బయటపడటానికి ఏ ప్రజలు కూడా ఎవడు కూడా ఆకలితోటి అర్దాకలితోటి కానీ ఆకలితోటి కానీ అలమటించకూడదనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో ఈ సంస్థ పనిచేస్తుంది ఆ సంస్థకు సహకరించి ఈ సంస్థ యొక్క అనేక రకాలుగా మద్దతు ఇస్తున్నటువంటి గొప్ప నాయకులు చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలని మీరందరికీ కూడా ప్రత్యేకించి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి త్రీ తెలుగు ప్రజల యొక్క అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి వెంకటేశ్వర స్వామి లక్ష్మీ నరసింహ స్వామి శ్రీకృష్ణ భగవాన్ ఆశీస్సులు అందజేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను